హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈరోజు బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే స్థిరంగా ఉన్నాయి. కానీ నిన్నైతే భారీగా పెరిగాయని నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా. ట్రంప్ ప్రభావంతో ప్రతిరోజు భారీగా ధరలు పెరుగుతూ ఉన్నాయి. పదిహేను రోజుల క్రితం తగ్గుతూ వస్తున్న బంగారం ధర కాస్త పదిహేను రోజుల నుంచి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఎప్పుడూ టచ్ చేయలేని మార్కు ఎనభై మూడు వేలు టచ్ చేసింది. మరి ఇంకా పెరుగుతుందో లేదో చెప్పలేమండి. ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ ప్రవేశించిన తర్వాత ఏమైనా తగ్గే ఛాన్స్ ఉందని అనుకుంటున్నాం. చూద్దాం, వేచి చూడాల్సిందే తప్పదు. మరి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే మీరు మొదటిసారిగా మన వీడియోని చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ నేను వీడియో అప్లోడ్ చేయగానే మీరు పొందొచ్చు, తద్వారా మిస్ కాకుండా చూసేయచ్చు. మరి ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర స్థిరంగా కొనసాగుతుంది. డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలకి సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలుగా సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా ఒక వెం ఒక కేజీ వెండి ధర వచ్చేసి స్థిరంగా ఉందండి, లక్ష ఐదు వేల రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.